Hi guys, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చావడి ఉత్సవంని ఎక్స్ప్లోర్ చేద్దాం. మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఆల్రెడీ డే 1 అండ్ డే 2 వీడియోస్ని అప్లోడ్ చేశాను. వాటి ప్లేలిస్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ప్లీజ్ ఒకసారి వాచ్ చేయండి. చావడి ఉత్సవం ఇది షిరిడీలో ప్రతి గురువారం రోజు రాత్రి అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ ఉత్సవం చూడడానికి సాయిబాబా భక్తులు చాలామంది ద్వారకామాయికి అలాగే చావడి మధ్య ప్రాంతానికి చేరుకుంటారు. చావడి ఉత్సవాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు ఇలా గేట్స్ వేసి ముందుగానే సమాధి మందిర్ నుండి చావడి వరకు ఎవరు రాకుండా క్లియర్ చేస్తారు. ఈ చావడి ఉత్సవంలో సమాధి మందిర్ నుండి చావడి వరకు సాయిబాబాని అందంగా అలంకరించిన పల్లకిలో ఊరేగింపుగా పిల్లలు నృత్యాలు చేస్తూ, బ్యాండ్ బాజా మేళతాళాలతో యువకులు కోలాహలంగా సందడి చేస్తూ, సాయి సేవకులు తమ భుజాల మీద సాయి పల్లకిని ఊరేగిస్తూ కనుల పండుగగా శోభాయాత్రగా జరుగుతుంది ఈ చావడి ఉత్సవం. షిరిడికి వెళ్ళాలి అనుకొని ప్లాన్ చేసుకునే వాళ్ళు థర్స్డే నైట్ 9 నుంచి స్టార్ట్ అయ్యే ఈ చావడి ఉత్సవంకి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు ఈ చావడి ఉత్సవం ఎలా స్టార్ట్ అయిందో తెలుసుకుందాం. 1909వ సంవత్సర కాలంలో ఒక తుఫాను కారణంగా రాత్రంతా షిరిడిలో భారీగా వర్షం కురిసింది. బాబా నివసిస్తున్న ద్వారకామాయి మసీదు గోడల నుంచి వర్షపు నీరు చాలా ఎక్కువగా వచ్చేసింది. సాయిబాబా నిద్రించడానికే కాకుండా కనీసం కూర్చునేదానికి కూడా వీలుగా లేకుండా వర్షపు నీటితో ద్వారకామాయి తడిచిపోయింది. సాయిబాబాను ద్వారకామాయి నుండి బయటకు వచ్చి అక్కడే దగ్గరలో ఉన్న చావడికి వెళ్దామని సాయిబాబా భక్తులు ఎంత చెప్పినా బాబా నిరాకరించారు. ఇక్కడ ఇలాగే ఉంటే కష్టమని బాబా భక్తులే సాయిబాబాను ఎత్తుకొని చావడికి తీసుకువచ్చారు. ఆ రోజు రాత్రి చావడిలో నిద్రించిన సాయిబాబా ఆ ప్లేస్కి స్పిరిచువల్గా కనెక్ట్ అయ్యి అప్పటి నుండి రోజు మార్చి రోజు నిద్రించడానికి చావడికి వెళ్ళేవారు. అప్పటి నుండి ప్రతి రెండో రోజు రాత్రి సాయిబాబా నిద్రించడానికి చావడికి వెళ్తున్న ఆ సమయంలో సాయిబాబా భక్తులందరూ కోలాహలంగా అక్కడున్న ప్రాంతాన్ని మొత్తం రంగోలీలతో నింపేసి సాయిబాబాను పల్లకిలో తీసుకొని వెళ్తూ ఒక వేడుకలాగా చేసేవాళ్ళు. ద్వారకామాయికి చావడికి మధ్యలో మారుతి మందిరం ఉంది. అదేనండి మన హనుమాన్ టెంపుల్. ఈ ఊరేగింపులో బాబా పల్లకిని అక్కడే ఆపి అంజనీపుత్రుడు హనుమాన్తో ఏదో చేతితో వివిధ రకాల గెస్చర్ని చేస్తూ ఉంటారంట బాబా. ఇలా చావడి చేరుకున్న బాబాకి హారతి ఇచ్చిన తరువాత విశ్రాంతి తీసుకునేవారు. ఈ చావడి ఉత్సవం అప్పట్లో ప్రతి రెండో రోజు చేస్తే ఇప్పుడు కాలక్రమేణా ప్రతి గురువారం మరియు గురు పౌర్ణమి రోజు నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. ఈ చావడి ఉత్సవం ఎలా ప్రారంభమైందో ఇప్పటికీ అలాగే జరుగుతుంది. అయితే ఇప్పుడు సాయిబాబాను సమాధి మందిర్ నుండి పల్లకిలో ఊరేగింపుగా చావడి వరకు తీసుకొని వస్తారు. అప్పుడు బాబా మారుతి మందిరం దగ్గర ఆగి కాసేపు అక్కడే ఉండేవారు కదా! అలాగే ఇప్పుడు కూడా సాయిబాబా పల్లకిని కాసేపు అక్కడే ఉంచుతారు. తరువాత పల్లకిని చావడి దగ్గరకు తీసుకొని వచ్చి బాబా ఫోటోని లోపలికి తీసుకొని వెళ్తారు.
తరువాత బాబాకు హారతి ఇస్తారు. దానితో ఈ చావడి ఉత్సవం ముగుస్తుంది. మీరు కూడా ఈ చావడి ఉత్సవం షిరిడీలో ప్రతి గురువారం రోజు ఎలా జరుగుతుందో చూడాలనుకుంటున్నారా? అయితే నేను వెళ్ళినప్పుడు తీసిన వీడియో మీకు హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది. బట్ ఎగ్జాక్ట్గా షిరిడీలో సాయిబాబాకు చావడి ఉత్సవం ఎలా చేస్తారో డీటెయిల్గా ఉంటుంది. ఈ చావడి ఉత్సవాన్ని మీరు ఎప్పుడైనా షిరిడీలో చూసారా? లేకపోతే నా వీడియోలోనే చూసారా? అన్నది కింద కామెంట్లో తెలియచేయండి.
तो हा विठ्ठल बरवा, श्री साई नाम सुखदाई.
चतुरस्रमण्डलं कृतवान् तदुपरि नैवेद्यपात्रं निधाय घेऊन बंगारते करो बाबांचे आरती, करो साईंचे आरती, करो बाबांचे आरती. उठा उठा ओ बांधवा, ओवाळू हार माधव दातार देवा
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you for watching. Please support us.